onpassive అంటే ఒక పిచ్చి, onpassive అంటే దాని శ్వాస, అదే ధ్యాస.
సార్ ఒక్కసారి sir, sorry for interruption.
అటువంటి వ్యక్తి.
ఒకసారి కెమెరా ఒకసారి మంచిగా పెట్టుకోండి. దగ్గర పెట్టుకోండి. కొంచెం విజిబుల్‌గా అనిపించడం లేదు. ఓకే.
అవునా? లేదా?
కొంచెం రైట్ వ్యూ.
లేదా?
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం. ఇంకా కొంచెం. Yes. Yes. Yes.
ఓకేనా sir?
Good. Right side, right side.
okay, Voice, మా వాయిస్ clear గా ఉందా?
Right voice is very clear. Okay.
Okay sir, thank you sir. BS Goud sir, thank you very much. ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఈరోజు నన్ను కలిపినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకోసమంటే ఈరోజు onpassive లో మనము ఎన్ని రోజులు ఇదే శ్వాసగా ధ్యాసగా మనం ఉన్నామంటే దానికి కారణమైనటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యులు జీవరావు సార్ కానీ, rk reddy సార్ కానీ, తర్వాత bs goud సార్ కానీ, తర్వాత చాలా మంది అనేక వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళని రిమెంబర్ చేసుకునే దానికి అంత టైం లేదు. కానీ యాక్చువల్గా కొన్ని విషయాలు అయితే I would like to share with you. ముఖ్యంగా ఏమంటే ఈరోజు
సార్ కొంచెం లెఫ్ట్‌గా, కొంచెం లెఫ్ట్‌కు. Yes. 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 Now now okay.
okay
Yes.
Okay, ఈరోజు మనము యాష్ ముఫారే సార్ ఎప్పుడొచ్చినా, ఎందుకోసమంటే మనకు జీవితాంతము మన కుటుంబ సమేతంగా ఆయనకు రుణపడి ఉండాలి. ఎందుకోసమంటే ఎప్పుడొచ్చినా యాష్ ముఫారే సార్ తన యొక్క ఇంట్రడక్షన్ చేసుకుందా, యాక్చువల్లీ he introduce himself, తనంతా తను పరిచయం చేసుకుంటాడు. My name is Ash Mufareh. I was born to make change the poverty globally, to conquer the starvation one side of that is journey. అంటే అని ఈ విషయాలు చెప్తూ ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది. He try to conquer the poverty, అంటే పావర్టీని జయించాలని అని ఆయన ఉద్దేశం, స్టార్వేషన్ ఆకలిని జయించాలని. ఇంత గొప్ప కాన్సెప్ట్ తో ఉన్నటువంటి వ్యక్తి తన పేరు చెప్పుకుంటాడు, ప్రపంచమంతా చూస్తా ఉంటుంది, విశ్వమంతా చూస్తా ఉంటుంది. కానీ onpassive గురించి కొంతమంది వ్యక్తులు వాయిస్ ఇచ్చేటప్పుడు పేరు చెప్పుకుంటూ వాయిస్ చెప్తుంటారు, చాలా తప్పు అది. ఎందుకోసమంటే మన ఫౌండర్ గా ఉండి మనం ఎట్లా ఉండాలంటే మనము అనుభవిస్తూ onpassive యొక్క ఫౌండర్ యొక్క ఫలితాలను అనుభవిస్తూ అంత గొప్ప ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మనకు అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ మీన్స్ అనుభవం, దాని యొక్క ఫలాలను కానీ దగ్గరలో తీసుకోబోతున్నాం. అటువంటి గొప్ప కంపెనీల్లో ఉండి మనం దొంగచాటు వ్యవహారాలు చేయాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కటి ఆయన మొన్న చెప్పినాడు సారు, ఎంత గొప్పగా అంటే I'm not introverted. Introvert అంటే ఏం తెలిసిన, I'm not extrovert, introvert అని ఉంటుంది. అని ఏదన్నా కానీ నేను మనసులో పెట్టుకోను, బహిర్గతంగా చెప్తాను అనే విషయాన్ని ఫస్ట్ మొట్టమొదట చెప్పినాడు ఆయన. ఎంత గొప్పది. తర్వాత నెక్స్ట్ ఆయన మనకు కంపెనీ గురించి చాలా అద్భుతమైన విషయాలు, కొన్ని విషయాలు I would like to remember few words అబ్బో మన కంపెనీ గురించి. ఇది సాస్ బిజినెస్ మనకు తెలుసు, SaaS business application work for you అనే విషయము తెలుసు. It's not multi level marketing అనే విషయము తెలుసు. ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ అనే విషయము తెలుసు. Financial freedom and financial time freedom అనగా తెలుసు. మనకు digital solutions all for you, everything for the business అని కానీ తెలుసు. Play and plug and play system అని తెలుసు. ఎంజాయ్ the ride అని అనేక సార్లు చెప్పినాడు onpassive లో, ఎంజాయ్ the ride అని. Enjoy your free products, your own proprietary products, you are the owner of the onpassive. ఎన్నిసార్లు ఆయా సార్ చెప్పాలండి ఈ విషయము. Actually we are in it to win it అనే విషయం సారు చాలా చెప్పినాడు. No one can stop this onpassive except God అని కానీ చెప్పినాడు. ఇన్ని విషయాలు చెప్పినాడు. తర్వాత ఇంకో విషయం, మామూలుగా మనము ఎంప్లాయీస్ విషయానికి వద్దాం. ఎంప్లాయీస్ విషయానికి వస్తే ఎంప్లాయీస్ విషయాన్ని ఎంత అంటే తన కుటుంబ సభ్యులుగా చూసుకున్నాడు. ప్రతిభ గల వ్యక్తులకు, అద్భుతాలు చేసిన వ్యక్తులకు కార్లు గిఫ్ట్గా ఇచ్చినారు. అద్భుతాలు సృష్టించిన వ్యక్తులకు తర్వాత బైకులు గిఫ్ట్గా ఇచ్చినాడు. తర్వాత మనకు మొబైల్ గిఫ్ట్గా ఇచ్చినాడు. ఇవన్నీ కనిపించలేదా మీకు? ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి అక్కడ ధర్నా చేస్తే వాళ్ళు మాత్రమే కనిపించినారా? దీని గురించి కనిపించలేదా? ఎందుకు ఇవన్నీ గిఫ్ట్లుగా ఇవ్వడం? తర్వాత మన ఫౌండర్ పొజిషన్ కానీ కొద్ది రోజుల్లో పెట్టినాడు. ఎందుకు కొద్ది రోజుల్లో పెట్టాలా? ఇంతవరకు మనం ఫౌండర్ పొజిషన్ తీసుకోవచ్చు కదా, మభ్య పెట్టచ్చు కదా, సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు కదా, ఇంకా మీరు చేయండి అని చెప్పొచ్చు కదా. డబ్బు మీద ఆశ ఉండే వ్యక్తి అయితే is not a greedy, is not a greedy person. అతను లోబి కాదండి. అతను he was born to uplifting the humanity, he was born to change the world, he was born to shake the internet, he was born everything for you. ఇటువంటి గొప్ప మహనీయుని పట్టుకొని, ఇటువంటి గొప్ప కంపెనీని పట్టుకొని కొంతమంది వ్యక్తులు మాట్లాడడం సబబు కాదు. మామూలుగా మనకు తెలిసిండేది 2%, 100% గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మనం we have no right to criticize about onpassive and about the Ash Mufareh sir is great. Our Ash Mufareh CEO is great and then our company is great. You remember these things. ఇంకో విషయం చెప్తాను నేను బాగా. సార్ మొన్న సార్ చెప్పినాడు, చాలా విషయాలు చెప్పినాడు, చాలా అద్భుతమైన విషయాలు. I would like to remember few things. మనకు ఆల్రెడీ మనకు rk reddy సార్ కానీ bs goud సార్ కానీ చాలా గొప్పగా చెప్పినాడు అద్భుతమైన విషయాలు. We have some entertainment surprises, entertainment surprises, not ordinary surprises, entertainment surprises, amazing surprises, marvellous surprises, excellent surprises. ఇన్ని విషయాలు సర్ప్రైజెస్ అంటే ఇంత అర్థం ఉంది సర్ప్రైజ్ అని. అమేజింగ్, ఏమి స్ప్లెండిడ్. ఇటువంటి సర్ప్రైజెస్ మీకంతా మీకు దగ్గరలో చూడబోతున్నారు, మీరు దగ్గరలో అనుభవించబోతున్నారు కమింగ్ డేస్ లో. కాబట్టి ఇటువంటి గొప్ప some good drama, we can go to beautiful destinations. Beautiful destination అంటే మనకు బ్యూటిఫుల్ లొకేషన్స్ తీసుకొని పోతాం కాదు, నీ జీవితాన్ని ఆనందమయం చేస్తాడని, కానీ అద్భుతంగా ఆనందమయం చేస్తాడని చెప్పేసి ఆయన చెప్పిన మాటలు ఎంత గొప్పగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఎందుకోసమంటే నేను ఈరోజు మన యాష్ సారు యొక్క మాటలను మన బిఎస్ గారు సార్ కానీ, తర్వాత rk reddy సార్ కానీ మళ్ళా ఒక్కసారి చెప్పడం జరిగింది. అయ్యా, కష్టం ఎంత గొప్పగా ఉంటే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. నీ ఎంత గొప్పగా యుద్ధం వీరోచితంగా పోరాడితే విజయం అంత అద్భుతమైనటువంటి అనుభూతి ఎంత గొప్పగా ఉంటుందో, అనుభూతి గొప్పగా ఉంటుంది. మగధీరుడు సినిమా చూసినారు కదండి, మనమంతా చూసినాము. షేర్ ఖాన్ ఒక్కరు కాదు 100 మందిని పంపించా అంటాడు. ఎందుకోసం తెలుసా? 100 మందిని గెలిచినప్పుడు కానీ అక్కడ ఆ పోరాటము ఎంత గొప్పగా అద్భుతంగా ఉన్నది తెలిసిన. కాబట్టి అటువంటి యుద్ధం అంతా చేస్తున్నాడు మన సారు. ఇప్పుడు కానీ ఎప్పుడు ఎవరి మీద పోరాటం చేస్తున్నా అంటే కేవలం కరప్టెడ్ పీపుల్ మీదనే, అవినీతి మీదనే. సార్ ఎన్నిసార్లు చెప్పినాడు అవినీతి గురించి, అవినీతిని జయిస్తాం, అవినీతిని జయిస్తామని. అవినీతిని జయించేస్తా అన్నాడు, జయించేసినాడు. కానీ దగ్గరలో అవినీతిని జయించి మనకు అవినీతి నుంచి ఏమి చాలా గుణపాఠాలు నేర్చుకొని మనకు అద్భుతాలు ఇవ్వబోతున్నాడు, అద్భుతాలను చూపించబోతున్నాడు. అటువంటి గొప్ప మహనీయుడు మన యాష్ మఫారా సార్. తర్వాత అదే మనకు సార్ చెప్పిన చాలా విషయాలు కాకపోతే ఇది just it is little bit better. ఇప్పుడు మనం బాగా పుంజుకున్నాం, కొంచెమైనా పర్వాలేదు. అయితే కొన్ని విషయాలు మనకేం చెప్తుందంటే, but have incredible resistance for something. Good news ఏమంటే, నేను తిరిగి ఆ శక్తిని మళ్ళా పుంజుకున్నా. నన్ను వెనక్కి నెట్టినారు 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 చాలా నా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు, కానీ తిరిగి ఆ శక్తిని పుంజుకున్నా. I recoup my energy అంటున్నాడు ఆయన. తర్వాత మనకు నేను ఇంతగా ఎందుకు చేస్తున్నా అంటే, I know the value of the money, yes it's here, while fight is about that. నాకు తెలుసు అండి వాల్యూ ఆఫ్ మనీ. మనం we are all struggling for the that is our difficulties. We have so many tribulations, కష్టాలు ఉన్నాయి. ఈ కష్టాలకంతా నీకు సార్ యాష్ సారు దగ్గరలోనే నీకు ఈ కష్టానికి, నువ్వు పడిన కష్టానికి ఫలితము చూపిస్తున్నాడు. ఎలా ఉంటుందంటే నీకు it is beyond your imaginations, మన ఊహలకు అందనిది. అటువంటి మన ఊహలకు అతీతమైనటువంటి ఫలితాలు మనకు దగ్గరలో రాబోతున్నాయి. కాబట్టి గ్రీడీ పీపుల్ కొంతమంది, గ్రీడీ అంటే లోబి. లోబి అంటే అయ్యా ఉన్న దాంట్లో తృప్తి లేకుండా నాకు ఇంకో ఎంతో కావాలా, దోచుకోవాలా, దాచుకోవాలా అనే వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తులు మన దాంట్లో ఉన్నారు, onpassive ఉన్నారు, తర్వాత సమాజంలో కానీ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు తర్వాత బ్యాడ్ థింగ్స్ కొన్ని విషయాలు చేసినారు, కానీ వాళ్ళ పేర్లు ఎక్కడ చెప్పలేదు. ఒకసారి యాష్ సార్ గురించి బాగా గమనించుకోండి, ఎంత గొప్ప మహనీయుడో. అండ్ కాబట్టి మనము we can change the attitude of them. మనం వాళ్ళ యొక్క దృక్పథాన్ని మారుస్తున్నాం, మన దృక్పథం లేక మనం వస్తాం. మనం ఎందుకోసం అంటే మన అటిట్యూడ్ ఓన్లీ టు సక్సెస్, మన attitude only to uplifting the humanity, మన attitude to achieve the right goals, మన attitude to earn the money, that's all. మనం డబ్బు కోసం, హ్యుమానిటీ కోసం, డబ్బు ఉంటేనే హ్యుమానిటీ ఉంటుంది అనే విషయాన్ని పక్కాగా తెలుసు, అదిగా నా విషయం చెప్పినాడు. కాబట్టి మనం ఒక్కసారి బిజినెస్ గాన చేస్తే, ఆల్వేస్ గుడ్ మంచిగా చేస్తే సూన్ మన దగ్గరలోనే మనము ఒక్కసారి మన కంబ్యాక్ ఎట్లుంటుందంటే బాస్ is back అంటారులే మనకు. ఆ బాస్ is back అనేది ఎట్లా ఉంటుందంటే ఆ డబ్బు చుట్టూ ఈ యొక్క మన చుట్టూ ఏం తిరుగుతుందంటే డబ్బు చుట్టూ తిరుగుతుంది. ఆ డబ్బు తిరిగేదాన్ని లేకుండా నీ ముందు ఉంచే స్థితి ఆయన నిజంగా కల్పిస్తున్నాడు. అటువంటి స్థితిని క్రియేట్ చేస్తున్నాడు అతను. He create the history he create the money, he create such a beautiful atmosphere. అటువంటి ఆ గొప్ప వాతావరణాన్ని మన ముందు ఉంచుతున్నాడు. కాబట్టి believe closer than you think. Believe, please believe me, closer you think, actually finish it very stronger. దగ్గరలోనే దాన్ని చాలా గొప్పగా ఫినిష్ చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితిలో you don't hesitate about onpassive, you don't hesitate about the Ash our CEO great sir. ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దండి. కాబట్టి ఇంకా నెగిటివ్ పీపుల్ గురించి ఒక చిన్న కొటేషన్. ఒక no poison can kill positive thinkers. బాగా గమనించండి, no poison can kill positive thinkers. A positive thinking ఉండేదానికి ఎటువంటి విషము చంపలేదు పాజిటివ్ ఉంటే. అయితే no medicine can save for negative people. అంటే మన నో మెడిసిన్ can no అంటే నెగిటివ్ పీపుల్ కు ఎటువంటి మెడిసిన్ లేదండి, వాళ్ళని వదిలేద్దాం. No medicine can no save for negative thinkers. Negative thinkers కు నో మెడిసిన్.
పాజిటివ్ థింకర్ కు నో పాయిజన్. మరి ఇటువంటి గొప్ప కాన్సెప్ట్ తో మనం బతుకుదాం. తర్వాత onpassive అనేది దగ్గరలోనే ఆగస్ట్ లోనే ప్రపంచానికి తెలియజేస్తాడండి. యాస్ సార్ ఆగస్ట్ అంటే onpassive అంటే ప్రపంచం చూస్తుంది, సెప్టెంబర్ లో ప్రపంచం చూస్తుంది ఫౌండర్ పొజిషన్ అంటే ఏమని. ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత ప్రతిసారి మనకు దిలాన్ సార్ వస్తున్నాడు, తర్వాత ప్రతి ఒక్క సండే మనకు చెప్తున్నాడు. ఈ rejuvenates totally the all the world masses, not Indian masses. ప్రపంచంలో ఉన్న వ్యక్తులనే కాదు, భారతదేశంలో ఉన్న వ్యక్తులకు కానీ తెలియజేస్తున్నాడు. ఏమి తర్వాత మనకు rk reddy సార్ కానీ, మనకు జీవిరావు గారు సార్ కానీ, తర్వాత bs goud సార్ కానీ, ఈ రోజు ఇవన్నీ మనకి ఇది మాకు టైం లేకనా ఇవన్నీ పెట్టుకొని మీకు ఎందుకు తెలియజేస్తున్నామంటే, ఎందుకోసమంటే బ్యాడ్ అనేది ఎంత స్ప్రెడ్ నీట్ గా వ్యాపిస్తుంది, మంచి అనేది నిదానంగా వస్తుంది. ఈ మంచిని గ్రహించలేక బ్యాడ్ ను మీరు you grab the bad immediately. కాబట్టి అటువంటిని దాన్ని వదిలేసి మీరు హ్యాపీగా ఆనందంగా onpassive అన్ని విషయాలు ఈ రోజు కాకుండా రేపైనా 100% వస్తుంది. You avoid the negative thinkers and negative people and negative words. Thank you very much sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి rk reddy సార్ గారికి, తర్వాత నా ప్రియమైన తమ్ముడు bs goud గారికి మరొక్కసారి నిజంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ విరమించుకుంటున్నా. We are in it to win it, no doubt about it. Already we won the match, no doubt. Thank you sir, thank you very much.
ఓకేనా, thank you so much. Actually you are a great philosopher. మేము ఎప్పుడు అనుకుంటూ ఉంటాం, not only you are the English teacher, you are a great philosopher.
Thank you, thank you sir, thank you very very much.
Thank you your great words. మన CEO గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన ఫౌండర్స్ తెలియజేసినందుకు గాను, మన CEO కూడా ఆయనకు ఉన్నటువంటి టెక్నాలజీనే కాదు, అతను కూడా మంచి ఫిలాసఫర్, మంచి హ్యూమనిస్ట్. ఎందుకంటే అప్పుడప్పుడు మేము చూసి మనం వింటూ ఉంటాం, ఎప్పుడు కూడా టెక్నాలజీ కంటే ఆయన మనిషి ఎలా ఉండాలి, మనిషి ఎలా ఉండకూడదు, మానవత్వం అంటే ఏంటి, మానవత్వం ఎలా పంచాలి, అసలు మనిషి అంటే మానవ జీవితంలో ఆయన చేసినటువంటి పనులే కాదు, మానవత్వంతో ఉండి అనేక రంగాల్లో కూడా ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక డబ్బు సంపాదనే ప్రధాన ధ్యేయం కాదు, తోటి మనిషి పట్ల ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఉండాలి.
Yes. కాదు, money is not an option sir.
Yes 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 ఒక మానవతా విలువలు చాటిన వ్యక్తి మన CEO గారు.
చాలా sir, money is not an option. That is his ultimate goal is humanity. His ultimate goal is humanity.
So ఆయన ఎప్పుడూ ఒకటి మాట అంటారు, నేను ఎప్పుడూ కూడా ఒక ఆకలితో అలమటించే వ్యక్తుల్ని ఎప్పుడు నేను చూడకూడదని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా కూడు గుడ్డు, కూడు గుడ్డ, నీరు లేక ఎవరు కూడా జీవించకూడదు అనే ఉద్దేశం ఉంది ఒక అతనికి.
Yes. కనీస అవసరాలు
సో అతను చెప్పినటువంటి మార్గంలోనే మనం నడుస్తూ ఉన్నాం. మన CEO గారు చెప్పిన మాటల్లో చాలా అర్థం ఉంటది, అది అర్థం చేసుకుంటే చాలా అర్థం ఉంటది. కానీ మన ఫౌండర్ చాలా అర్థం కాదు ఆ విషయాలన్నీ కూడా. ఆయన ఏం చెప్పాడు, ఆ 360కి వచ్చాడు, పోయాడు, 360 వచ్చాడు పోయాడు అనుకుంటారు.
కొద్ది మందికి మాత్రమే సార్, అందరికీ కాదు, కొద్ది మందికి, అందరికీ చాలా బాగా అర్థం చేస్తారు.
360లో ఆయన చెప్పిన విషయాలు చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఒక మాట చెప్పారు మొన్న, మనం బంగారంతో తయారు చేయబడ్డామని చెప్పారు. అసలు Gold made, gold made అని చెప్పాడు.
Yes, we are made of gold.
గోల్డ్, ఆ గోల్డ్ ఎవరో తెలుసా? మనమే. మనమే. ఆ గోల్డ్ అంటే మనమే. మనము మీన్స్ ఇక్కడ ఎవరైతే onpassive లో ఫస్ట్ నుంచి ఉన్నారో వాళ్ళందరూ కూడా గోల్డ్ తో తయారు చేయబడ్డారు. onpassive అనేది ఒక గోల్డ్ తయారు చేయబడింది. ఎందుకు? మన ఎర్లీ బర్డ్ ఫౌండర్స్. ఆ రోజు కంపెనీ లేదు, కంపెనీ యొక్క సిద్ధాంతాలు లేవు, అన్ని కూడా ఏం తెలియకుండానే మనము onpassive లో ఉండి మనం ఫైనాన్స్ ఫ్రీడమ్ వస్తుందని చెప్పి ఈ రోజు వరకు ఉన్నాం. అంటే ఎంత గోల్డ్ ఎంత స్వచ్ఛంగా ఉంటుందో onpassive ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అంత స్వచ్ఛంగా ఉండి బయట నుంచి ఎన్ని ఒత్తిడి ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని అవమానాలు వచ్చినా అనుమానాలు వచ్చినా ఎదుర్కొంటూ మనము ఈ మధ్య మనం చూస్తుంటాం తెలుగు రాష్ట్రాల్లో ఎంత గందరగోళం ఏర్పడిందో, దానికి కారణం లేకపోలేదు. ఉద్యోగులు తన యొక్క జీతాలు లేక బాధపడుతున్న క్రమంలో నిరసన వ్యక్తం చేస్తే కొన్ని పేపర్లు దాన్ని రాశాయి. వాస్తవమే, వాళ్ళు చేసిన తప్పు ఏం లేదు, ఉద్యోగులు తప్పేం కాదు.
వక్రీకరించిన
ఎందుకంటే ఎవరైనా సరే మనీ కోసమే ఏ పనైనా చేస్తాం మనం. వాళ్ళ యొక్క ఉద్యోగ రీత్యా ఉద్యోగం చేశారు, డబ్బులు అడిగారు, తప్పేం లేదు. కాకపోతే కంపెనీకి ఉన్నటువంటి కొన్ని సరే వాళ్ళు ఇంటర్నల్ గా ఇష్యూస్ ఏమి ఉండొచ్చో మనకు తెలియదు, కానీ వాళ్ళు అడగడం తప్పేం లేదు. సో దాన్ని ఏం చేశారు, ఈ కొన్ని మీడియా, కొన్ని చిన్న చిన్న మీడియా సంస్థలు ఏం చేశాయి, దాన్ని వక్రీకరించి రాశారు, ఎప్పటి నుంచో ఇవ్వడం లేదు వీళ్ళకని. అది ఎంతవరకు నిజమనేది అక్కడ ఉన్నటువంటి onpassive కంపెనీ ఇంటర్నల్ ఇష్యూస్ అన్ని కూడా అవి మనకు అవసరం లేదు. ఇంత పెద్ద గందరగోళానికి గురి చేసినప్పటికీ కూడా పేపర్లు మన onpassive ఫౌండర్లు ఉన్న వ్యక్తులు ఎవరు కూడా దాని గురించి నెగిటివ్ మాట్లాడలేదు. నిజంగా very great people onpassive ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వెరీ గ్రేట్ అసలు వాళ్ళు. ఇట్లా ఎవరు కూడా ఏమడిగారంటే సరే జరుగుతుందని అడిగారు తప్ప ఇది మనకు ఉంటుందా పోతుందని ఎవరు అడగలేదు.
ఎక్కడే కానీ. అవును సార్, అవును సార్, చాలా గ్రేట్, ప్రౌడ్ గా ఫీల్ కావాలా.
ఎస్, ఇది గ్రేట్ అసలు. నేను తెలుగు రాష్ట్రంలో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా మరొకసారి నమస్కారం చేస్తున్నాం వారికైతే. దానికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క బిలీఫ్నెస్, అంత ధైర్యం ఉంది వాళ్ళకి, అంత నమ్మకం ఉంది వాళ్ళకు, ఆత్మ ధైర్యంతో ఉంటున్నారు. ఖచ్చితంగా onpassive will open the door completely, have financial freedom అని అనుకుంటున్నారు వాళ్ళు. అందుకోసమనే ఇంత గొప్పగా onpassive ఉంది. onpassive అనేది ఒక టెక్నాలజీ సంస్థ, ఈ రోజు ఏర్పడింది.
ఈ రోజు కాదు సార్, లీగాలిటీస్ పరంగా 28 స్టేట్స్ లో అన్ని విషయాల్లో లీగాలిటీ పరంగా ఉన్నాను సార్ చెప్పినాను కదా విషయం.
ఎస్ ఎస్, వండర్ అది.
లీగాలిటీస్ వండర్ థింగ్ కదా అది.
ఎస్, ఇండియాలో ఎవ్రీథింగ్ is done అని చెప్పారు. ఇండియాలో ఉన్నటువంటి ప్రతి స్టేట్ లో కూడా మన onpassive అనేది లీగాలిటీ తీసుకుంది. మనం దాన్ని ఎందుకు ఇలా అనుకుంటున్నాం? ఇప్పుడు కాదు సార్, ఒకటి మనకందరు తెలిస్తే నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. యాక్చువల్గా 2023 మార్చి 18వ తారీఖున మనం ఇండియాలో ఎవ్రీథింగ్ is legal తీసుకున్నాం మనం. ఎవ్రీథింగ్, ఒకటి కాదు, ఇప్పుడు 1 ఇయర్ బ్యాకే తీసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇండియాలో పూర్తి స్థాయిలో లీగాలిటీ ఉంది. ప్రతి కంట్రీలో, ప్రతి అంటే not only in India, ప్రతి కంట్రీలో కూడా లీగాలిటీ తీసుకొని ఉన్నాం. సో రేపు రాబోయేటటువంటి రోజుల్లో I think August or September ఏ రోజు కూడా మనము ఇప్పటిదాకా ఫైనాన్షియల్ గా ఉన్నటువంటి ఎవరైతే లేరో వాళ్ళు ఖచ్చితంగా మన onpassive లో ఉన్న వ్యక్తులు కూడా ఫైనాన్షియల్ గా ఆర్థికంగా ఎదుగుతూ మనల్ని ముందు చూపిస్తున్న ముందు వరుసలో ఉంటారని అనుకుంటున్నాను. ఒకనొక టైంలో కొంతమంది బిలియనీర్స్ రాత్రి రాత్రి బిలియనీర్స్ అయినని చెప్పుకుంటాం, కానీ ఇక్కడ మాత్రము ఆ రాత్రి రాత్రి జరుగుతుందో ఆ సెకండ్ లో జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు నిజంగా చూస్తే. ఎందుకంటే ప్రతిరోజు 8 కోట్ల మంది పీపుల్ మన onpassive ని వాచ్ చేస్తూ ఉన్నారంటే అసలు నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. చూస్తూ ఉంటే, వింటూ ఉంటే. మనం కొన్ని విషయాలు చెప్పకూడదని వెల్లడించడం లేదు డియర్ ఫ్రెండ్స్. వాస్తవానికి చాలా వరకు మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం, మనకు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే అన్ని నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఎప్పుడు చేసినా ఇంటర్నెట్ అనేది షేక్ చేస్తుంది అంటున్నాం. నిజంగా ఇంటర్నెట్ ని షేక్ చేయడమా లేదా ఫైనాన్షియల్ గా ఉన్నటువంటి వ్యక్తులు షేక్ చేయడమా జరుగుతుంది. రేపైతే అనేక మంది బిలియనీర్స్ ఉన్నారు, రేపు onpassive founders అందరూ కూడా బిలియనీర్లు అని గర్వంగా చెప్తాం నేనైతే. ఎందుకంటే అంత మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాం. జీవీరావు సార్ కావచ్చు, రామారావు సార్ కావచ్చు, మా డైనమిక్ లీడర్ rk reddy sir కావచ్చు, ఇంకా కొంతమంది లీడర్స్ ఉన్నారు, మన నాగరాజు సార్ కావచ్చు, తిమ్మప్ప కావచ్చు, ఇంకా ఆనంద్ సార్ కావచ్చు, అనేక మంది లీడర్స్ అందరూ కూడా మన కోసం ప్రతిసారి ఎక్కడి నుంచో ఒకదాని నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. మనం చెప్పడం కోసం గ్యాదర్ చేస్తున్నారు.
ఎస్, గ్యాదరింగ్ ఇన్ఫర్మేషన్. అవును,
నిజంగా నాకు అప్పుడప్పుడు
వీళ్ళు
వైటీపీ ఆనంద్ గారిని చూస్తుంటే నిజంగా నాకు ఎంత ఆశ్చర్యమైంది అంటే, అన్నా నువ్వు ఎప్పుడైనా ఏమైనా పని చేస్తావా అంటే ఆయనకి ఏం పని లేదండి వాస్తవానికి. ఇక ఆ పని తప్ప ఏం పని చేయట్లేదంట.
ఎస్, ఏం లేదు, ఆయన professional worker, onpassive professional worker ఆయన.
సార్ నేనంటే ఏదో పని చేసుకుంటున్నా, ఆయన ప్రొఫెషనల్ గా onpassive ధ్యేయంగా పనిచేస్తున్నాడు. ఇక పొద్దాకు పొద్దాకు అదే పని, ఎప్పుడో చూస్తూ ఉంటే ఏదో ఒకటి పెడతా ఉంటాడు, ఏదో గెలుకుతా ఉంటాడు, దాన్ని ఏదో ఒకటి చూపిస్తా ఉంటాడు.
అవును.
నిన్న నేను ఒకటి ఏఐలో చూశాను, ఏఐ నుంచి ఒకటి ఎతికాడు, సచిన్ టెండూల్కర్ onpassive ఫౌండర్ అని ఎతికాడు, ఆ తర్వాత ధోని ఫౌండర్ అని ఎతికాడు. సో అది మాత్రం మంచిగా చెప్తుంది. అది మంచి మెటా ఏం చెప్తుందంటే ఫౌండర్ ఏం కాదు కానీ బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటుందేమో అని చెప్తుంది. నిజమే కావచ్చు డియర్ ఫ్రెండ్స్. అంటే చూడండి, అంటే వైటీపీ ఆనంద్ గారు ఎప్పుడూ కూడా onpassive లో ఉన్నటువంటి వ్యక్తులను మోటివేట్ చేస్తూ తన యొక్క ఫ్రెండ్స్ ని, తన యొక్క ఫౌండర్స్ ని కాదు, తన యొక్క లీడర్స్ ని కాదు, అక్కడ తన కింద ఉన్న వ్యక్తులను కాదు చేసేది. కానీ ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులే కాకుండా అప్పుడప్పుడు కన్నడ భాష పెడుతుంటాడు నాకు. ఆ కన్నడ భాష నాకేం రాదు, తనకి వచ్చి నాకు తెలియదు, కానీ కన్నడ వాళ్ళని కూడా మోటివేట్ చేస్తూ ఉంటాడు.
అన్ని పెడుతుంది. అవును.
నిజంగా once again appreciate to our leader YTP Anand sir, remaining all the leaders and founders.
Thank you very much. అవును,
మరి మా నాగరాజు కావచ్చు, తిమ్మప్ప కావచ్చు, ఎప్పుడు కూడా మాతో కోఆపరేషన్ తో ఉండి వారి యొక్క డౌన్ లైన్ లో ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ యొక్క అసోసియేట్స్ ఉంటారో చెప్తాం.
మనకు బ్రహ్మయ్య ఉన్నాడు, బ్రహ్మయ్య సార్ గారు ఉన్నాడు.
మన బ్రహ్మయ్య సార్ కావచ్చు, మన శంకర్ రెడ్డి సార్ కావచ్చు,
తర్వాత ప్రొద్దున లేస్తానే మన పోస్టర్ చూస్తాం, ఒకటి ఏదో పోస్టర్ చూస్తాం.
వీళ్ళందరూ కూడా ఎప్పుడు ఏదో రకంగా మా గుంటూరు నుంచి మా పిఎం రెడ్డి సార్ కావచ్చు, చాలా మంది వ్యక్తులు ప్రతిరోజు ఏదో రకంగా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం, 10 మందికి షేర్ చేసుకోవడం.
పిఎం రెడ్డి సార్.
మాకు పొద్దున్నే ఒకసారి కాన్ఫరెన్స్ ఉంటది, పొద్దున్నే ఒకసారి 7 to 8 వరకు కాన్ఫరెన్స్ ఉంటది. ఆ కాన్ఫరెన్స్ లో మాట్లాడుకొని ఎవరికి ఈ విషయాలు వాళ్ళు తెలిస్తే మనం అందరికి షేర్ చేసుకొని మళ్ళీ వారి నుంచి వివిధ శాఖల ద్వారా మళ్ళీ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ చేరాలనేది మన యొక్క ప్రాథమిక ఉద్దేశం తప్ప ఇక్కడ మాకు వచ్చేది లేదు,
ఎవరేం
మాకు ఏమొచ్చేది లేదు. మాకైతే మొన్న ఎవరు అన్నారు, సార్ మీరు పెయిడ్ కస్టమర్స్ ఏమో అన్నారు. నాకు నిజంగా నవ్వొచ్చింది. నువ్వు పెయిడ్
పెయిడ్ కస్టమరే సార్. ఇప్పుడు మీరు పెయిడ్ కస్టమరే, ఎందుకోసం అంటే మీరు జూమ్ కు అమౌంట్ పే చేస్తే కదా ఇవన్నీ చేసేది, అందుకు పెయిడ్ కస్టమరే మీరు.
అవును కావచ్చు, కానీ సరే మాకేమన్నా ఆఫీస్ నుంచి నిజంగా డబ్బులు వస్తే అందుకని ఇంతకంటే ఇంకా బాగా చెప్పుకోవాలేమో అనిపించింది వాస్తవానికి. నిజంగా మాకు సిఇఓ గారు అయితే ఏ రోజు కూడా మమ్మల్ని జస్ట్ ఇలా పనిచేస్తున్నందుకు అప్రిషియేషన్ చేశారు తప్ప మాకు ఏ రోజు కూడా 1 రూపీ కూడా ఇవ్వలేదు. మేము ఎప్పుడూ కూడా అమౌంట్ తీసుకొని పనిచేసే వ్యక్తులం కాదు. మావే ఇంకొన్ని వరకు కొంతమందికి మేము షేర్ చేస్తూ ఉంటాం, అవసరం అనుకుంటే షేర్ చేసుకొని పని చేసుకుంటాం తప్ప ఒకరి నుంచి మేము మనీ అయితే ఆశించి చేసే వ్యక్తులం కాదు. మనీ వచ్చినా రాకపోయినా మా యాటిట్యూడ్ ఇంతే, మా యాటిట్యూడ్ లో మార్పు ఉండదు, సింహం లాగానే ఉంటది అంతే తప్ప దేనికో తల వంచదు ఎప్పుడూ కూడా.
No change in our attitude.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే కొంతమంది నెగిటివ్ పీపుల్ మన యూట్యూబ్ లైవ్ లోకి వచ్చేసి ఏదో పెడుతున్నారు, వాళ్ళ గురించి మేము ఎప్పుడు పట్టించుకోం. ఎందుకంటే ఎదిగేవాడు ఎప్పుడూ కూడా ఒదిగే ఉంటాడు. మీ విజ్ఞతగా వదిలేస్తాం, మీరు ఏం మాట్లాడుకున్నా ఏం చెప్పుకున్నా that is my way అంతే. మేము ఎవరిని కూడా
Onpassive way, onpassive way,
only onpassive way. Onpassive లో మనకు ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం, ఎన్నో అనుమానంతో కూడా ఉన్నాం.
no other way.
కానీ మాకు అనుమానం లేదు. Onpassive will open the door, we will get financial freedom. Yes, ఇదొక్క మాటతో ఉంటున్నాం తప్ప already succeed in the onpassive, whatever it, already succeed in onpassive.
Yes, yes, we success.
కాదనుకున్నా ఏం చేసినా సరే సక్సెస్ అనేది ఆల్రెడీ వచ్చి చేరింది ఎప్పుడో కూడా. మీరు అనుకున్నా అనుకోకపోయినా సరే ఏ రోజైనా సరే అంటేంటో చూపిస్తాం, అంటేంటో చూపిస్తాం, onpassive లో ఉన్న వ్యక్తులేంటో చూపిస్తాం. ప్రతి
Onpassive founder ఎలా ఉంటాడో చూపిస్తాం సమాజానికి.
ఫౌండర్ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్ కావచ్చు, ప్రపంచ ఫౌండర్ కావచ్చు, అనేక రకాల వ్యక్తులు కావచ్చు, onpassive లో ఉన్న ఫౌండర్ అనేవాడు గొప్పగా ఉంటాడు. ఆ గొప్ప వ్యక్తితో నేను స్నేహం చేయాలని కోరుకుంటారు. My dear friends, negative people ఇంతకుముందు అన్న చెప్పాడు ఒకటి, నెగిటివ్ పీపుల్ అనేవాడు no poison in kill అని చెప్పాడు.
No poison can kill the <laughs> positive thinker.
ఇప్పుడు ఎప్పుడైనా సరే నెగిటివ్ పీపుల్ ని ఎవరు మార్చలేరు, వాళ్ళని మూర్ఖుని యొక్క మనసు
No, కాదు, no medicine can For the negative thinkers.
Negative people మాత్రం ఎవరి వల్ల కాదు.
ఏ మెడిసిన్ లేదు వాళ్ళకు, నో మెడిసిన్.
ఎస్, చిన్నప్పుడు నేను ఒక పద్యం చదువుకున్నా ఒకటి. పరగరాతి గుండు పగలగొట్టవచ్చు, కొండలన్నీ పిండి చేయవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగా రాదు, లలిత సుగుణజాల తెలుగు భాష.
చాలా నాకు తెలియదు.
ఎస్, అంటే అక్కడ కఠిన రాయిని సైతం మనం పగలగొట్టవచ్చు, కొండలన్నీ కూడా పిండి చేయవచ్చు, కానీ మూర్ఖుని యొక్క మనస్సును మార్చడం ఎవరి తరము కాదు.
మనసును రజ్జింప చేయలేము.
ఎస్, ఇలా నెగిటివ్ గా ఉన్న వ్యక్తిని ఎవరు మార్చడం ఎవరి వల్ల కాదు, కానీ వాడికి వాడే ఏ రోజు అని తెలుసుకుంటాడు.
ఏమంటారు? లే మారాలి.
ఎప్పుడు తెలుసుకుని తెలుసా? ఆరోగ్యం పోయిన రోజు, డబ్బులు పోయిన రోజు ఖచ్చితంగా వాడు తెలుసుకుంటాడు. ఆరోగ్యమైన పోవాలి లేదా డబ్బులైనా పోవాలి వాడికి. అప్పుడే మనిషి ఏంటి, మనిషి విలువ ఏంటి, సమాజం ఏంటో తెలుసుకుంటాడు. కానీ ఈ పిచ్చి పిచ్చి రాతలు రాసే వాడికి ఇదే చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని రాసినప్పటికీ కూడా onpassive వే మారదు, మా లీడర్ల యొక్క యాటిట్యూడ్ మారదు.
No change.
మీరు అన్నా అనకపోయినా onpassive తోనే ఉంటాం, onpassive తోనే పనిచేస్తాం. ఏ రోజైనా సరే onpassive అనేది గొప్పగా మీ యొక్క లక్ష్యాన్ని నిర్దేశిస్తూ పనిచేస్తుంది. దానికోసం మేము పనిచేస్తాం. Thank you our dear friends and thank you
జై Hind, జై హింద్, జై onpassive.
dynamic leaders అందరికీ కూడా. Once again thank you to all. మరొకసారి మరిన్ని విషయాలతో మరొక రోజు మేము ముందుకు వస్తాం.
మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే, మోస్ట్లీ ఫ్రైడే.
Thank you one and all. Thank you.